హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ పెట్టాను, పాలు కాస్తున్నాను.
మార్నింగే ఇడ్లీ పెట్టాను కదా, ఇడ్లీ తీసు తీసుకుంటున్నాను, పెట్టుకుంటున్నాను నేను. ఇడ్లీ పచ్చడి అనమాట. ఇడ్లీ పచ్చడి చేశాను. కాసేపు అయినాక అన్నం కూర చేస్తాను. ఈరోజు వచ్చి క్యాప్సికం కర్రీ చేయాలనుకుంటున్నాను. సో నా స్టైల్లో క్యాప్సికం కర్రీ ఎలా చేశానో మీరు చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ట్రై చేయండి, ఓకేనా? మీరు నా కానీ నా ఛానల్ కొత్తగా చూసేటట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ రజనీ వ్లాగ్స్ పల్లెటూరు అమ్మాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇడ్లీలు తీసి పెట్టేసుకున్నాను ప్లేట్లో. చట్నీ చేశాను కదా, సో అదనమాట ఈరోజు ఇడ్లీలోకి చట్నీ. మీకు టేస్ట్ చేసి చూపిస్తున్నాను. ఇడ్లీ కొంచెం చల్లగా అయిపోయాయి, ఎందుకంటే నేను స్నానం చేసి పూజ చేసుకుని వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో పొద్దున్న పెట్టాను కదా, కొంచెం చల్లగా ఉన్నాయి అంతే. టేస్ట్ మాత్రం బాగుంది. ఇంకా చూసారా, క్యాప్సికమ్ కట్ చేయడానికి ఇంకొచ్చేసాను అనమాట. టూ క్యాప్సికమ్ తీసుకున్నాను, వన్ టమోటా అండ్ ఉల్లిపాయ అన్నమాట. దగ్గరికి చేస్తాను కర్రీ. చాలా రోజులైంది మీకు షేర్ చేసి ఈ కర్రీ. నా స్టైల్లో ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తూ ఉండండి.
సో ఫైనల్లీ పచ్చిమిరపకాయలు.
సో గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. కొంచెం నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది కర్రీ. పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు, అవి కొంచెం వేగనీయాలన్నమాట. వేయడానికి చెప్పాను కదా, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి త్వరగా ఉడి ఉడికిపోతుంది, వేగిపోతాయి ఉల్లిపాయలు. అలాగే టమోటాలు కూడా వేసామనుకోండి, ఇంకా దగ్గరికి కర్రీ అవుతుంది అన్నమాట.
అది అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను పక్కకు పెట్టాను, చూసారు కదా. ఇది బాగా వేగినాక ఒక స్పూన్ వేసామనుకోండి బాగుంటుంది. నా ముఖం అంతా జిడ్డు జిడ్డుగా ఉందని అనుకోకండి, ఫుల్గా ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. తలనొప్పిగా ఉంది, అందుకని పొద్దు పొద్దున్న ఆయిల్ పెట్టేసుకొని పైకి వేసేసుకున్నాను జడ, చిరాగ్గా ఉండకుండా ఉండడానికి. ఇంకా అవి బాగా వేగాలి. కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం తురిమి వేసుకోవాలి. కొత్తిమీర భలే అన్నిట్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే వాడుతాను, అన్ని కూరల్లో వాడతాను. కొంతమంది వాడరు, కరివేపాకు మాత్రమే వాడతారు. కానీ నేను కరివేపాకు కొత్తిమీర కంపల్సరీగా వాడతాను. విలేజెస్లో అంతగా వాడరు అనమాట. సో అదంతా దగ్గర అయిపోయినాక టమోటాలు వేసి కలుపుతున్నాను అనమాట. టమాటాలు దగ్గరకు అయినాక అప్పుడు మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసేసుకుందాం. ఇంక ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను, ఇందాక వేయడం మర్చిపోయాను, సో అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఉప్పు వేసుకున్నాక ఒకసారి అంతా తిప్పేసుకుంటున్నాను అనమాట. తర్వాత కొంచెం వెల్లుల్లిపాయ పేస్ట్ వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాక కూడా కొంచెం మళ్ళీ కలిపేసుకొని కాస్త వేగనీయాలి. వేగనిచ్చి ఆ తర్వాత క్యాప్సికమ్ వేసుకుంటే కొంచెం వాటర్, ఎక్కువ వేసుకోకూడదు వాటరు, కొంచెమే వేసుకోవాలి. ఎందుకంటే క్యాప్సికమ్ త్వరగా ఉడికిపోయిద్ది. సో అందుకని కొంచెమే, చూసారా ఇలా కలిపేసుకోవాలన్నమాట. చూసారా కొన్నే వాటర్, ఎక్కువ కూడా పోయలేదు. హాఫ్ గ్లాస్, చిన్న టీ గ్లాస్ ఉన్నది కదా, ఆ గ్లీస్ టీ గ్లాస్ వాటర్ మాత్రమే పోసాను. కొంచెం కారం, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కొంచెం వేసాం కదా, అందుకని కొంచెం కారం అన్నమాట. కారం అంతా వేసేసి కలిపేసుకొని కాస్త మూత పెట్టేసుకొని ఉంచేసుకున్నాం అనుకోండి, మగ్గిపోతూ ఉంటుంది అనమాట. సో కూర అయితే పొయ్యి మీద ఉడుకుతూ ఉంది. ఇంక ఈ లోపల అన్నం కూడా పెట్టేశాను. సెకండ్ పొయ్యి మీద కూర పెట్టేసి అది దగ్గరకు అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను అది వేసుకుంటూ అలాగే ఈ పక్క స్టవ్ మీద కూడా అన్నం పెట్టేసుకున్నాను అనమాట.
ఇంకా రాలేదు. ఈ లోపల మనం మజ్జిగ చేసుకుందామని అనుకుని ఇంకా మజ్జిగ చేసేస్తున్నాను. తొందరగా పొద్దున పూట అయితే చాలా పని ఉంటుంది. అన్నం, కూర, మజ్జిగ, టిఫిను అన్నీ చేయాల్సి వస్తుంది. ఈవినింగ్ అయితే పెద్ద పనే ఉండదు, జస్ట్ ఒక అన్నం వండేస్తే సరిపోయింది అనమాట, సరిపోయిద్ది అనమాట. అన్నం ఒకటి వండేసాం అనుకోండి, ఏ బాధ ఉండదు. పొద్దున ఎట్లా కర్రీ ఉంటుంది, పొద్దున మజ్జిగ చేస్తాము, అది ఉంటుంది. ఇటు అన్నం అవుతూ ఉంటుంది, అటు కూర అవుతూ ఉంటుంది.
సో ఫైనల్లీ ఈరోజు వంట కంప్లీట్ అయింది.
ఈలో ఫైనల్లీ ఈరోజు
క్యాప్సికమ్ కర్రీ అండ్ అన్నము మజ్జిగ మూడు చేసేసాను అనమాట. మధ్యాహ్నానికి అంతా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడే వర్క్ ఫినిష్ అయింది. అలాగే మార్నింగ్ టిఫిన్ చూపించాను కదా, నమ్మ ఈరోజు ఇడ్లీ అనమాట. సో మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs పల్లెటూరు అమ్మాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నాకు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో
సో వేడి వేడి అన్నం, వేడి వేడి క్యాప్సికమ్ కర్రీ. లైట్ వేసి చూపిస్తాను నన్ను, అంటే కరెంట్ పోయిందనమాట. సో అందుకని నేను లైట్ వేయలేను మీకు. సో క్యాప్సికమ్ కర్రీ, అన్నం అది పెట్టేసరికి అలా వచ్చిందనమాట. ఇక్కడ వచ్చి మజ్జిగ, పెరుగు కూడా ఉంది, కొంచెం తీసాను. ఇది వచ్చి మార్నింగ్ టమోటా పచ్చడి ఇడ్లీలోకి చేశాను కదా, ఇదనమాట. ఇంకా ఫైనల్లీ మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అవుతుందన్నమాట. ఇప్పుడే నేను వండేసరికి ట్వెల్వ్ అయ్యింది. అన్నం కూర వండి, అంటే మార్నింగ్ టిఫిన్ చేశాను కదా, అందుకని నేను టెన్ తర్వాత స్టార్ట్ చేశాను వంట. సో లెవెన్ ట్వెల్వ్ కల్లా అయిపోయింది నాది వంట. కానీ నేను కాసేపు అయినాక తింటాను అనమాట. నేను రోజు తినే time one one and one one thirty ఆ మధ్యలో తింటాను. సో ఇంకా పెట్టుకొని టేస్ట్ చేస్తున్నాను అనమాట, మీకు షేర్ చేద్దామని చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అదిగోండి అన్నం కలుపుకొని తింటున్నాను. కానీ కర్రీ మాత్రం సూపర్గా కుదిరింది, బాగా నచ్చింది. మా డాడీ కూడా చాలా బాగుందని చెప్పాడు. ఎప్పుడైనా మా డాడీ ఉప్పు కొంచెం తక్కువ, కొంచెం కారము అది ఇది అనేవాడు, కానీ ఈ కర్రీ మాత్రం బాగుందని చెప్పాడు. ఓకేనా ఫ్రెండ్స్?